ఆత్మీయ తల్లిదండ్రులకు, పెద్ద అయ్యగారులకు అందరికీ ప్రత్యేక వందనాలు.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. ఈ శృతి కూడిక పెట్టుకోవడానికి కారణం, నేను కెన్యాలో వరల్డ్ కప్ ఆడొచ్చాను. నేను ఈ గేమ్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి స్టార్ట్ చేసి దేవుడి దయ వల్ల స్టేట్, డిస్టిక్, నేషనల్స్లో ఆడి ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యాను వరల్డ్ కప్కి. దాంట్లో గెలిచి వచ్చాము. ఇదే తీరుగా నన్ను ఆటల్లో, చదువుల్లో, భక్తుల్లో మీరు ప్రేయర్ చేయమని చేస్తున్నాను, నడిపించమని, ఇంకా ముందుకెళ్ళాలని మా కోసం, మా కుటుంబం కోసం ప్రార్థించండి. మీ అందరికీ నా వందనాలు.
దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నేను అన్యుల కుటుంబం నుంచి వచ్చాను. నా పేరు చైతన్య. నాకు ప్రార్థన గురించి పిన్ని బాబాయ్ వచ్చి చెప్తూ ఉండేవాళ్ళు, దేవుడు మాట్లాడతాడు, దర్శనానుభవంలో నడిపిస్తాడు అని. నేను రెండు వేల పదిలో ప్రార్థనకు వచ్చాను. అప్పటి నుంచి కూడా దేవుడు నన్ను దర్శన రీతిగా ఎంతో బాగా నడిపించాడు. ఇప్పుడు మేము ప్రార్థన పెట్టుకోవడం కూడా దేవుడు ప్రార్థన పెట్టుకోమని దర్శనం వచ్చిందని పెట్టుకున్నాం. ఇక్కడ మా పెద్ద అబ్బాయి కెన్యాలో ఆట గెలిచి వచ్చాడని చెప్పి ప్రార్థన పెట్టుకున్నాము. ఈయన ఛత్తీస్గఢ్లో ఇప్పుడు వరకు మూడు సంవత్సరాలు డ్యూటీ చేసి ఇప్పుడు హైదరాబాద్ పోస్టింగ్ వచ్చింది. ఎంతోమంది వాళ్ళు పెట్టుకున్నారు కానీ ఎవరికి జీసీలు ఓపెన్ అవ్వలేదు. నాకు దేవుడి దయ వల్ల అన్నీ ఈయన ఓపెన్ చేసినప్పుడు జీసీలే ఓపెన్ అయినాయి మాకు. అది కూడా మేము ఉంటున్న దగ్గరే మాకు పోస్టింగ్ వచ్చింది. నాకు ఫస్ట్ ఈయన అక్కడ ఛత్తీస్గఢ్లో డ్యూటీ చేస్తున్నప్పుడు ఈయన మీద కీడు దర్శనం వచ్చింది. అది తప్పించమని ఎంతో ప్రార్థన చేశాము. అమ్మగారు వాళ్ళు కూడా చాలా బాగా మా కోసం ప్రార్థన చేశారు. చిన్నమ్మగారు కూడా దర్శనం వచ్చింది, అది తప్పించమని ప్రార్థన చేశారు. కాకపోతే చిన్న దెబ్బతో నేను అక్కడి నుంచి వచ్చేటప్పుడు బండి మీద నుంచి పడిపోయారు. చిన్న దెబ్బతో అది తప్పిపోయింది. ఇంకా దర్శనం వచ్చింది కాబట్టి ఇంకా అలా తప్పిపోయిందిలే చిన్న దెబ్బతో అని అనుకున్నాము.
మా పెద్దబ్బాయి అక్కడ కెన్యాలో కూడా చిన్న ఇది జరిగింది. అవన్నీ తప్పించుకొని ఆ దేవుడు చాలా ఇదిగా మేలు చేశాడు, కృప ఉంది కాబట్టి అక్కడ గెలిచి వచ్చాడు వాడు. నా ఆరోగ్య విషయం కూడా నన్ను చాలా బాగా దేవుడు నడిపిస్తాడు. ఫస్ట్ సారి లాస్ట్ ఇయర్ నాకు ఆపరేషన్ జరిగింది. అది పేగు ముడిపడిందని అప్పుడే ఉంది, కానీ డాక్టర్ సరిగా చేయలేదు. మళ్ళీ అప్పుడు నేను హాస్పిటల్ బెడ్ మీద ఉండగానే నాకు దర్శనం వచ్చింది, మళ్ళీ ఆపరేషన్ చేయాలి అని. నేను బెడ్ మీద ఉన్నట్టు, ఐసీలో ఉన్నట్టు. మళ్ళీ అలాగే బాగా పెయిన్ వచ్చింది సెకండ్ టైము, మళ్ళీ ఆపరేషన్ చేశారు. అది కూడా దేవుడు చెప్పి నాకు నన్ను నడిపించింది. అసలు అది చాలా సీరియస్ అయింది. ఎప్పుడూ దేవుడు దర్శనాల ద్వారాగా నాతో ఎంతో బాగా నడిపిస్తూనే ఉంటాడు. ఫస్ట్ బాబాయ్ అండి, బాబాయ్ చెప్పి నడిపించింది, అది అలా కంటిన్యూ అయింది. కాకపోతే ఆయన గురించి చెప్తే బాధ వచ్చిద్ది అని చెప్పి చెప్పలేకపోతున్నాను. నేను ఇంత ఇదిగా మాట్లాడాలంటే నేను మాట్లాడలేను, ఇంతమందిలో నేను ఎప్పుడు మాట్లాడలేదు కూడా. నేను ఎంత చెప్పినా కానీ దేవుడి గురించి అది ఇంకా తక్కువే అవుతుంది. నన్ను అంత ఇదిగా దేవుడు నడిపిస్తుంటాడు. ఇప్పుడు చిన్నయ్య గారు కూడా నన్ను అంతే ఇదిగా బాబాయ్కి లాగానే నడిపిస్తున్నారు. నేను చెప్పలేను.
దేవుని స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నేను ఇదే గ్రామంలో నుంచి మా నాన్నగారు రేణుకరాజు గారు, అమ్మగారు అంకమ్మ, నా పేరు వచ్చేసి రాంబాబు. నేను ఫస్ట్ నుంచి చాలా పూజలు చేశాను. ఈ ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది తెలుసు. నాకు రెండు వేల తొమ్మిది నుంచి నేను ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. అలానే కాదు, మా సత్యయ్య గారు, మా తాతగారు, మా అమ్మ నాన్నగారు, ఆయన సేవ చేసేవాడు, పాస్టర్ గారు అనమాట. ఆయన ఆయన సేవ చేసే ముందు కొర్నేలు నాన్నగారు, ఏబాయి గారు నాకు బాగా తెలుసు. ఆ తర్వాత విజయరాజా గారు, Narsapur గారు నాకు బాగా తెలుసు. మేము ఇంట్లో మాట్లాడుకునేటప్పుడు వారానికి ఒకసారైనా కొర్నేలు నాన్నగారిని, ఏబాయి గారిని పక్కా తెలుసుకుంటాం.
నేను వీళ్ళకి ఏం చెప్తానంటే, ఏవయ్య గారు కొన్ని నాన్నగారు ఒక సైకిల్తో సేవ మొదలుపెట్టారు. సైకిల్కి ఒక బుట్ట ఉండేది. మీరున్న వాళ్ళకి ఎవరికి తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. కానీ ఆయన ఎప్పుడూ కూడా నేనున్నప్పుడు, నేను వెళ్ళడం చాలా తక్కువ అనుకోండి వసంతవాడ, వెళ్ళినప్పుడు మాత్రం మా తాతగారు కొన్ని నాన్నగారు అయ్యబాయ్ గారు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కొన్ని అయ్యబాయ్ గారిదైతే మా తాతగారింటికి దగ్గరలోనే ఉండేది, నాన్నగారిదైతే కొద్దిగా దూరము. అయినా కానీ వాళ్ళు ఎంత దూరమైనా సైకిల్ మీద వెళ్ళిపోయేవాళ్ళు, సైకిల్ మీద వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు వీళ్ళు ఇక్కడ ఇక్కడ కూర్చుని మనందరికీ వాక్యాన్ని బోధిస్తున్నారు అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారో, వాళ్ళు చేసిన ప్రార్థనలు మనందరికీ ఫలితాలు ఇస్తాయన్నమాట. నేను ఏమి సారీ ఈ అయ్యగారిని గురించి నేను మామూలు చెప్తాను. ఎప్పుడు ఏం చెప్తాను, ఆయన చూసి నేర్చుకోవాలి మనం, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. వాళ్ళు సైకిల్ మీద ఉండి ఎంత ఇదిగా చిన్నవాళ్ళు, అట్లాగే మనం కూడా ఏదైనా కానీ సాధించాలంటే ఒకటి నిదానంగానే మెట్టు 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 పైకి వెళ్ళాలి. ఎప్పుడు కూడా ప్రౌడ్గా ఉండకూడదు, ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు అని నేను ఎప్పుడు మేము మాట్లాడుకుంటూనే ఉంటాను. ఇంట్లో భోజనం చేసేటప్పుడు ఇదే మాట వస్తుంది, ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడద్దు. వాళ్ళు ఎవరన్నా అవని, ఏ క్యాస్ట్ అయినా అవని, క్యాస్ట్తో మనకు సంబంధం లేదు. వాళ్ళు ఉన్న వాళ్ళు అవని, లేని వాళ్ళు అవని, ఎవరైనా కానీ మనకు సంబంధం లేదు. అలా మాట్లాడుకుంటాం. నేను కొద్ది పక్కకి వెళ్ళిపోయాను, నా తప్పు క్షమించండి. ఎందుకంటే అయ్యగారి గురించి చెప్దాం అనుకున్నాను, నేను చెప్పాను. నేను నేను సిఆర్పిఎఫ్లో ఇప్పుడు ప్రజెంట్ హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాను. ఇప్పుడు మా ఫ్యామిలీ వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు. నేను ఛత్తీస్గఢ్లో ఉండగా సోలోకి ఇంటర్నేషనల్లో సెలెక్ట్ అవడానికి అవడానికి అవకాశం దొరికింది. డెబ్బై మంది, నలభై ఏడు మంది ఉన్నారు పిల్లలు, నలభై ఏడు పిల్లలు ఉన్నారు, నలభై ఏడు మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళలో సెలెక్ట్ అవడానికి అవకాశం ఉంది అని అన్నారు. సాయంత్రం నాలుగు తర్వాత నాకు ఫోన్ వచ్చింది. నేను వాలీబాల్ ఆడుతున్నాను గ్రౌండ్లో, నాకు ఫోన్ వచ్చింది. నేను ఏం మాట్లాడాలో ఏం నాకు చెప్పలేదు. మేడం కంగ్రాట్స్ మేడం, అంతా మీ దయ అన్నాను. దేవుని దయ అంతా, అదంతా దేవుని దయ. తర్వాత మెట్టు మెట్టుగా కోయంబత్తూరు వెళ్ళాడు, అక్కడ సెలెక్ట్ అయ్యి వచ్చాడు. పూణే వెళ్ళాడు, ఎంపీ వెళ్ళాడు, ఎంపీ భోపాల్ వెళ్ళాడు, అక్కడ కూడా సెలెక్ట్ అయ్యి వచ్చాడు. అక్కడ కూడా సెలెక్ట్ అయిన తర్వాత పూణే వెళ్ళాడు అనమాట. ఇదంతా కూడా దేవుని చిత్తం అనమాట. దేవునికి లేకపోతే నేనైతే వేరే వాళ్ళు వీళ్ళు ఎందుకో చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు దేవుడి గురించి అనుకోవచ్చు. కాకపోతే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దేవుడు మా చింత ఎప్పుడూ ఉన్నాడు. దేవుడు లేకుండా మేము లేము, దేవుడు లేకుండా మేము లేము. ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాను. రెండు వేల తొమ్మిది నుంచి మేము ప్రార్థనలోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము ఏ అడుగు పెట్టినా ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదురవ్వలేదు. ఒకవేళ ఎదురవుతున్నా ముందుగానే మాకు తెలుస్తూ ఉండేవి. అయ్యగారు ఉన్నారు.
మా అయ్యగారు మాట్లాడుకునే వాళ్ళం, దర్శనరీతిగా ఉన్న వచ్చినాయని చెప్పేవాళ్ళం. వాళ్ళు మాకు ఎప్పుడూ ఏదో ఒకటి సలహా ఇచ్చేవాళ్ళు, ఇలా చేయాలి అలా చేయకూడదని వచ్చేవాళ్ళు. సరే, అక్కడికి కెన్యా పూణేలో సెలక్షన్ అయిపోయింది. సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇంటర్నేషనల్ ఆడడానికి కెన్యా వెళ్ళారు. కెన్యాలో కూడా మంచిగా ఆడుకుని వచ్చారు. అక్కడ కూడా ఇన్ ఇండియా తరఫున ఛాంపియన్స్ ట్రోఫీ తీసుకుని వచ్చారు. ఇదంతా కూడా దేవుని చిత్తమే అన్నమాట, దేవుని దయే. ఇదంతా కూడా దేవుని దయే. దేవుని కూడా ఎలా నడిపించాడు సోనుని. సోను కూడా ఎంతో కష్టపడ్డాడు, ఎంతో కష్టపడ్డాడు అనమాట. ప్రతి క్షణము కూడా సోను వాళ్ళకు ఫో కిరణయ్య గారికి ఫోన్ చేయటం, ప్రార్థన చేయించుకోవటం, వెళ్ళే ముందు కానీ వచ్చేటప్పుడు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుగానే ఉండి ప్రార్థనలో కూడా ఉండేవాడు. ఇండియాలో ఆడడానికి, ఇండియా తరఫున కెన్యాలో ఆడడానికి మాకెంతో చాలా ఆనందం కలిగింది. ముందు అక్కడ గెలిచి వచ్చేది, తర్వాత గెలిచి రాంది తర్వాత సంగతి. అయితే మాకు చాలా ఆనందంగా కలిగింది. అక్కడ వెళ్ళి ఆడొచ్చాడు. అక్కడ ఛాంపియన్ ట్రోఫీ కూడా తీసుకొచ్చాడు. ఛాంపియన్ ట్రోఫీ తీసుకొచ్చాడు. ఈరోజు ఈ స్తుతి ఆరాధన పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఒకటి మొట్టమొదటిగా నేను నాకు ట్రాన్స్ఫర్ హైదరాబాద్ రావటం, రెండోది సోను ఛాంపియన్ ట్రోఫీ ఇండియా తరఫున వరల్డ్ కప్లో ఆడటం. అందువల్ల ఈరోజు మేము ఇక్కడ స్తుతి ఆరాధన పెట్టుకుంటున్నాము పెట్టుకున్నాము. ఇదంతా కూడా అంతా దేవుని చిత్తమే. దేవుని లేవు దేవుడు లేకపోతే మేము లేము. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మాకు దేవుడు ఉన్నాడు. మాకు దేవుడు ఎంతో సాయం చేశాడు. దేవుడు మాకు ఎంతగానో సాయం చేశాడు. కె సోను కెన్యా పూణే వెళ్ళకముందు కనీసం మాకు ఇరవై తొమ్మిది రోజులు పట్టాల్సిన పాస్పోర్టు, ఇరవై తొమ్మిది రోజులు పట్టాల్సిన పాస్పోర్టు మూడో రోజునే వచ్చేసింది. మూడో రోజునే మాకు వచ్చింది. ఎంత ఎన్ని ఇబ్బందులు పడ్డామో పాస్పోర్ట్ల కోసం. హైదరాబాద్ నుంచి విజయవాడ ఎన్నిసార్లు వచ్చామో, హైదరాబాద్ నుంచి విజయవాడ ఎన్నిసార్లు వచ్చామో. కానీ లాస్ట్ ఛాన్స్, నేనేమో ఛత్తీస్గఢ్లో ఉన్నాను, నాకేం సెలవు దొరకట్లేదు. ఇండియా పాకిస్తాన్ వార్ జరుగుతుంది ఆ టైంలో, నేను రా నాకు సెలవు దొరకలేదు. వాళ్ళు ఏమంటున్నారు, మీ ఫాదర్ వస్తేనే నీకు పాస్పోర్ట్ ఇస్తాం, లేకపోతే ఇవ్వమంటున్నారు. వాళ్ళకు ఫోన్ చేసి వీళ్ళకు ఫోన్ చేసి అంతా దేవుని చిత్తమేనమాట. లాస్ట్ బలరాం సార్ అని ఒక అతను కలిశాడు. అతను త్రూ రెండు రోజుల్లోనే పాస్పోర్ట్ మన చేతికి వచ్చేసిందండి. ఇదంతా కూడా దేవుడు మమ్మల్ని ముందుండి, మా వెనకాల ఉండి, ముందుగా ఆయన ఉండి మమ్మల్ని నడిపించాడు. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా దేవుడు మళ్ళీ ఉన్నాడు, మాతో తోడుగా ఉన్నాడు. ఈ స్తుతి ఆరాధనలో కూడా ఇది మేము ఇప్పుడు నాలుగోసారి అనుకుంటాం ఈ కొండిపాలెం గ్రామంలో స్తుతి ఆరాధన కార్యక్రమం పెట్టుకోవడం. మేము పెట్టుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక మాకు సాక్ష్యం చెప్పుకునే అవకాశం మాకు దేవుడిచ్చాడు. సాక్ష్యం చెప్పుకునే అవకాశం మాకు దేవుడిచ్చాడు. ప్రతిసారి కూడా మాకు ఏదో కార్యక్రమంలో మేము ముందున్నాము, మమ్మల్ని ముందు నడిపించామంటే మేము ముందుగా అనుకుంటాం మందిరంలో, మా మందిరంలో ప్రార్థన పెట్టుకో, అక్కడ హిందూ పెట్టుకుందాం, లేకపోతే ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకుందాం అన్న ఆలోచనే ఉంటుంది, అన్న ఆలోచన ఉంది. అది ఎంత ఏది జరిగినా కానీ నేనైతే దేవుని చిత్తమే అంటాను. మమ్మల్ని ముందు నడిపించడానికి అయ్యగారులు కూడా ముందుకున్నారు. మేము ఏదన్నా పొరపాట్లు చేసినా కానీ మా ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు మీరు తప్పుదారి పడుతున్నారని మాకు ముందుగానే చెప్తారు. అందుకోసం మేము దేవుని ఎప్పుడు మర్చిపోకుండా దేవుని నామంలో ఎల్లప్పుడూ నిత్యం ఉండాలని, నిత్య జీవంతో పాటు మేము ముందుకు పోవాలని, మా గురించి, మా కుటుంబం గురించి, మా పిల్లల చదువుల గురించి సోను ఇంకా ముందుకు వెళ్ళాలని, అలా ఎన్నో విజయాలు సాధించాలని, నా చిన్న కుమారుడు సన్నీ కూడా చదువులో మంచిగా రాణించాలని, నా భార్య ఆరోగ్య విషయం కూడా బాగుండాలని, మా అమ్మగారు మా అమ్మ మా నాన్నగారు ఆరోగ్యం కూడా బాగుండాలని, మారుమనసు రక్షణ పొందాలని, నేను ఎప్పుడు ప్రార్థన పెట్టుకుందామన్నా, ఎప్పుడు ఇందు పెట్టుకుందామన్నా మా నాన్నగారు మా నాన్నగారు ఎప్పుడు కూడా కాదు అనరు. ఆయనే మొత్తం చూసుకుంటారు. నేనున్నా లేకపోయినా కానీ మొత్తం ఆయనే చూసుకుంటారు. ఎప్పుడు కూడా ఆయన కూడా ఆరోగ్యం, మా అమ్మగారు ఆరోగ్యం కూడా బాగుండాలి. అలాగే నా తమ్ముడు, మా చెల్లి కూడా బమ్మేశ్వరరావు వాళ్ళు కూడా మారుమనసు రక్షణ పొందారు. మా తమ్ముడు వాళ్ళు, మా నాన్నగారు వాళ్ళు మారుమనసు రక్షణ పొందలేదు. కానీ మా నాన్నగారు, మా అమ్మగారు ఎప్పుడు మా వెనకాలే ఉంటారు. మారుమనసు రక్షణ పొందకపోయినా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మాతోనే ఉంటారు. అట్లా మా కుటుంబం మొత్తం కూడా మారుమనసు రక్షణ పొందాలని మా గురించి, మా కుటుంబం గురించి, మా గ్రామం గురించి కూడా మీరందరూ ప్రార్థన చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్. ఏదన్నా చిన్న చిన్న తప్పులుంటే మా తప్పు క్షమించండి. మా కోసం, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
సంతోషకర విషయాల ద్వారా సంతోషమైన మాటలు మన జీవన్ గారు మనకు చెప్పాడు మనకి. కనుక ఆయన సంతోషం కూడా మనం సంతోషం ఉంచాలనే ఉద్దేశంతో ఎక్కువ కూడిక ఏర్పాటు చేశారు. మరి వారి కొరకు, వారి కుటుంబం కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇప్పుడు మన మధ్యలో కొన్ని గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనతో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మీరు చేయరా? మీరు చేయండి చిన్న.
పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ విలువైన ఉన్నతమైన మహిమగల నామంలో మరొక్కసారి వందనాలు, స్తోత్రాలు. నీ ప్రేమతో మీ దాసుని యొక్క ఆధ్వర్యంలో కిరణయ్య గారి ద్వారా తన యొక్క చక్కని ఆ కుటుంబానికి మేలు చేశారయ్యా, మీ స్తోత్రం. వారి కుమారుడు కెన్యాలో మంచి తండ్రిని ఆయన ఉత్తీర్ణత పొంది తండ్రి మీ నామంలో జయం పొంది ఆ యొక్క పరుగు పందెంలో తండ్రి నెగ్గట కృప చూపించారు. తండ్రి ఏదైనా పొందాలంటే మీ ద్వారానే పొందాలి. మీ దయతో మీ కటాక్షంతో వారి కుమారులను వారి భార్య బిడ్డలను దీవించండి. వారి బిడ్డలు వారి భోజన బల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉన్నట్టుగా సహాయం చేయండి. కుటుంబానికి నెమ్మది సమాధానం దయచేయి. వారు చేసే ప్రతి ప్రయత్నాల్లో అంతవరకు పడిపోకుండా వారిని నిలబెట్టండి. మీ దాసుని కిరణయ్య గారిని, అమ్మాయిని కూడా దీవించండి. ఈ పట్టణంలో అనేక ఆత్మలు రక్షించండి, మీ సాధనాలుగా దీవించండి. సంఘాన్ని ఫలభరితంగా నూతన ఆత్మల సంఘాల్లో చేర్చబడడానికి తగిన దీవెనతో నింపండి. తండ్రి అరే సత్యం గారు అమ్మగారు చేసిన ప్రార్థన బట్టి నాయన మీకు చేసిన మేలుల కొరకు వందనాలు. ఎత్తబడిన వాక్యం వృధాగా పోనీయొద్దు. మీ దాసుల ద్వారా చక్కని సందేశాలు అందించారు. ఎత్తబడిన వాక్యం, పాడిన పాటలో చెప్పిన సాక్ష్యాలు మీ వెనుకలు దీవించి ఫలభరితంగా కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి ఫలింపచేసి చేరువచ్చి మీ దైవదాసులందరినీ, నాతోటి సహదాసుల్ని, ప్రభు విజయరాజు గారిని, అలాగే నా తండ్రి తమ్ముడిని, అలాగే కిరణ్ బాబుని దీవించి, నా ఆత్మతండ్రిని దీవించి, చేరువచ్చిన భక్తులందరినీ దీవించి మీ స్థలంలో మేము మా పడిన ప్రయాస వ్యర్థం కాకుండా ఈ స్థల బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించి దీవించి ఇంకా నూతన ఆశీర్వాదాలతో వారిని నిలబెట్టి ఈ స్థలం విడిచి వెళుతుండగా మీ కందృష్టి కాపుదల మా అందరితో ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకుంటారని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్న పరలోకపు తండ్రి, ఆమేన్.
చిన్న ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా యేసయ్య నాయన, జీవన గారిని ఆయన భార్యను కుమారుని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి వందనాలు స్తోత్రాలు నాయన. ఆ బాబు యొక్క నాయన కృషిని మీరు ఫలింపచేసి మంచి ప్లేయర్ గారిని మీరు నిలబెట్టి విజయాన్ని ఇచ్చారు. మరి ఆయన గారి యొక్క నాయన జీవన గారి యొక్క తల్లిదండ్రులు, సహోదరుడు, కుటుంబం రక్షణ పొందడానికి దయ చూపించండి నాయన. ఆత్మీయ తండ్రికి ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి అనేక స్థలాల్లో వాడుకోండి. ఆత్మీయ సహోదరుని దీవించి వాడుకోండి. ఈ స్థలానికి వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆయన మారు మనసు పొందని వారు పొందేటట్టుగా, పొందిన వారు అంతం వరకు నిలబడేటట్టుగా దయ చూపించి, అలాగే కిరణయ్య గారు, వారి యొక్క తల్లి నాయన రూతమ్మ గారు, ఇంకా అక్కడున్న సహోదరి సహోదరులందరూ నిన్ను సంతోషపెట్టే విధంగా మీరు నడిపించమని, మహిం పొందమని, కిరణయ్య గారి సేవను దీవించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడ పరమ తండ్రి, దయగల దేవా, ఇంతవరకు కాసి కాపాడిన గొప్ప దేవుడు నాయన, దైవజాజులా పెట్టిన ప్రభా, ఎంతో చక్కని వర్తమానాలు వినిపించారు. ఇంతమంది వాక్యం బిడ్డల హృదయాలు భద్రపరచండి. ఈ గ్రామాన్ని దీవించండి అయ్యా. ఇలా పూర్తి ఏర్పాటు చేసినటువంటి కిరణ్ గారిని, తన బిడ్డలను దీవించండి. బిడ్డ ఇంకా అనేకమైనటువంటి అనేక ఆటలు నేను ఉత్తీర్ణానికి మీ సహాయం తెచ్చండి. కలిగింది ప్రభు మీరు లేకుండా కలిగింది అయినా కుటుంబాన్ని దీవించి రక్షణ కుటుంబంగా మార్చి ఎత్తబడిన వాక్యాన్ని ప్రతి హృదయాలు భద్రపరిచి ప్రతి ఒక్కరినైనా రక్ష మార్మ సంబంధ భాగ్యం సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి నాయన, అనుకున్న రీతిగా ఇదిగో ఈ స్థలంలో ప్రార్థన జయకరంగా జరిగించారు. మంచి వాతావరణం ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. మీ దయను బట్టి కృపను బట్టి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ప్రభా ఈ యొక్క స్థలంలో కుమారుల తండ్రి ఒకసారి జీవన్ బాబు గారిని జ్ఞాపకం చేసుకుని తన భార్యని చైతన్య గారిని జ్ఞాపకం చేసుకోండి. మీరు లేకుండా ఏది కలగలేదు బిడ్డలకి సమస్తం ఆ జాబు ఇవన్నీ ఇచ్చారు. మీకు వందనాలు. ఇచ్చిన కుమారులు పెద్ద కుమారుడు నాయన కెన్యాలో ప్రభు ఇదిగో నా తండ్రి ఇండియా తరపున ఆడి నాయన ఛాంపియన్గా నిలబెట్టుకున్నారు. అలాగే ప్రభు నన్ను నమ్ముకున్న బిడ్డలను తలగా ఉంచుతానన్నారు ప్రభు. ఇంకా క్రమక్రమ గొద్దలు చేసి అవసరాలు తీర్చి ప్రతి సందర్భాల్లో ప్రతి సమయాల్లో చదువుల్లోనూ జ్ఞానంలోనూ వయసునందు అభివృద్ధి పొందినట్టుగా సహాయం చేయండి. అవసరతలు తీర్చండి. ముందు భక్తిలో కూడా నిలబెట్టిన ఆయన చిన్న కుమారుడు కూడా మంచి చదువులు, మంచి జ్ఞానం, ఆరోగ్యం, బలం, శక్తి దయచేయండి. వాళ్ళ నాన్నగారు అమ్మగారు రేణుకరాజు గారిని, అలాగనే ప్రభా తన భార్య నాయన అంకమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించి వారు మొదటి నుంచి నాయన ఎంతో ప్రార్థన నాయన జరిగిస్తున్నారు. మారుమనుషులైనప్పటికీ సహకారులు ఉంటున్నారు. సహకారుల యొక్క పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి అన్నారు. భక్తి చేసి సహకారులు ఉండటానికి ఏర్పాటు చేయండి. కుమారుడు జీవ అబ్బాయి నాయన.